Hi all, welcome to our channel Navya's world with V K. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాం. ముందుగా ఈరోజు మీ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ ముందుకి ఒక డిఫరెంట్ రెసిపీతో వచ్చేసాను. డిఫరెంట్ రెసిపీ మా స్టైల్లో ఎలా ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసానండి. అది కూడా చూపి చూపించేది మాత్రమే నేను, చేసేది మాత్రం మా హస్బెండ్. సో ఈరోజు నాకు కిచెన్లో హెల్ప్ చేయడానికి మా హస్బెండ్ వచ్చారు. అంతే కదండి, అప్పుడప్పుడు వాళ్ళు చేసి పెడుతూ ఉంటే మనం తింటుంటే కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ కన్నా ఆ ఫీల్ చాలా బాగుంటుంది, మెయిన్ అయితే అదే. సో ఇంకా ఇంకా లేట్ చేయకుండా ఏం చేసామో చూపించే ఏం చేసామో చూపించేస్తాను. ఫస్ట్ చెప్పేస్తాను ఐటమ్ ఏంటి అనేది. వెజిటబుల్ బిర్యానీ, దానిలోకి ఆలూ మటర్ కర్రీ. సో ఈ రెండు ఐటమ్స్ మా హస్బెండే చేశారు. ఎలా చేశారు ఏంటి అని చూపించడానికి నేను రెడీగా ఉన్నాను, చేయడానికి మా హస్బెండ్ రెడీగా ఉన్నారు. రండి చూసేద్దాం ఎలా చేయాలి ఏంటి అని.
ముందుగా ఇక్కడ వచ్చేసి పన్నీర్ బఠానీ కూర, గుజ్జు కూర ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. దానికోసమే నేను గ్రేవీ రెడీ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి గ్రేవీ గ్రేవీ కావాలి కదా, గ్రేవీ కోసం మూడు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకుని బా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని బాండిలో వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి మూడు టమాటోలు, మూడు మీడియం సైజ్ టమాటోలు తీసుకున్నాను. మూడు మీడియం సైజ్ టమాటోలు కట్ చేసుకుని ఫ్రై అవుతున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో దానిలోనే టమాటో ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము. సో ఇది వచ్చేసి సడన్ ప్లాన్డ్ కర్రీ అనమాట, అందుకని వీడియో కొద్దిగా ముందు వెనక ముందు వెనక తడుముకున్నట్టు ఉంటుంది. అండ్ నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఇట్లా ఫ్రై అవుతున్న ఆనియన్ టమాటా ముక్కల్లోనే వేసుకోవాలి గ్రేవీ కోసం. నెక్స్ట్ పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీ ముందుగానే మనం తీసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పన్నీర్. పన్నీర్ వచ్చేసి మేమైతే మా ఇంట్లో చిన్న చిన్న స్లైసెస్లో కట్ చేసుకుంటామండి. పెద్ద స్లైసెస్ ఎందుకో ఇంట్లో ఎవరికి ఇష్టం ఉండవు. సో చిన్న సైజులోనే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో కర్రీ కోసం గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటున్నాము కదా, సో ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిపోయాయి, జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించుకుని సేమ్ బాండి అండి, ఆయిల్ తీసుకున్నాను, ఒక four tablespoons of oil. దానిలో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అనేవి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే, మరీ ఎక్కువ ఫ్రై అక్కర్లేదండి, కొద్దిగా షాలో ఫ్రై చేసుకుంటే చాలు.
షాలో ఫ్రై చేసుకోవాలి వేసుకొని. ఇప్పుడు అందరూ చికెన్ తినొద్దు అంటున్నారు కదండి, అందుకని ఏదో ఇట్లా వీటి మీద. సో సండే వస్తే కంపల్సరీ చి కార్తికేయ చికెన్ అడుగుతాడు, తినకూడదు కాబట్టి ఏదో సండే రోజు ఇట్లా డిఫరెంట్గా ట్రై చేసాము. సో పన్నీర్ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇవి మనం ప్లేట్లోకి తీసేసుకుందాం, ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. నెక్స్ట్ నేను మీకు కర్రీలో వేసుకునే కొద్దిగా మసాలా దినుసులు చూపిస్తున్నాను. జస్ట్ చెక్క, లవంగాలు, యాలుక్కాయి, అలాగే కసూరి మేతి. మళ్ళీ ఒక four tablespoons of oil తీసుకుని అది స్టవ్ వెలిగించుకుని ఆయిల్ హీట్ ఎక్కేంత వరకు వెయిట్ చేసి, నేను మీకు చూపించాను కదా మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఇందాక నేను మీకు చూపించా కదా గ్రేవీ తయారు చేసుకుంటున్నామని. సో ముక్కలు చల్లారాక మిక్సీ పట్టుకుని దీనిలో వేసుకోవాలి. బాండిలో బాండిలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక మనం సిమ్లో పెట్టుకుని మెల్లిగా మనం కుక్ చేసుకోవటమే. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ చెప్పాను కదా ఇదంతా సడన్ అని, ఇందాక వేయటం మర్చిపోయాము ఆయిల్లో వేయడం, సో అందుకే ఇప్పుడు వేసాము. సడన్ సడన్గా ప్లాన్ చేసుకుంటే ఇలాగే ఉంటుంది కదా ఎవరైనా. సడన్గా ప్లాన్ చేసుకున్న తర్వాత మనం ఇలాగే ఉంటుంది. సో ఇదంతా ప్రొసీజర్ సిమ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కసూరి మేతి కొద్దిగా వేసుకున్నాం. ఈ గ్రేవీతో చేసే కర్రీ ఏదున్నా మనం జస్ట్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు. సిమ్లో పెట్టుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ చెప్పాను కదా నానబెట్టుకున్న పచ్చి బఠానీలు వేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. అది మీరు ఎలా I mean మనం తినే ఉప్పు కారం అనేది అందరి ఇళ్ళలో డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మీరు మీ ఇంట్లో తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకున్నాక మొత్తం గ్రేవీలో కలిసేలాగా మనం తిప్పుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాం ఇక్కడ. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, పసుపు అన్నీ గ్రేవీలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైతే గ్రేవీ వేస్తామో సో అలా ఆ ప్రొసీజర్ అంతా సిమ్లోనే ఉండాలండి. సిమ్లో ఉంటేనే అది కరెక్ట్గా ఉంటుంది. సో మరీ టైట్గా ఉంది కదా, నేను కొద్దిగా వాటర్ పోసాను, మరీ టైట్గా ఉంది కాబట్టి.
ఇప్పుడు వచ్చేసి ఇది జస్ట్ ఇంట్లో దంచి పెట్టుకున్న జీలకర్ర ధనియాల పౌడర్, అదొక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాం. సో చూడండి గ్రేవీ అట్లా ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి మసాలా పౌడర్, హోమ్ మేడ్ మసాలా మేము ఇంట్లో చేసుకుంటాం. సో అప్పుడు మొత్తం అంతా అయిపోయిందండి. జస్ట్ వన్ లాస్ట్ థింగ్ ఉంది, అది పన్నీర్ ముక్కలు ఫ్రై చేసి షాలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా ఇప్పుడు గ్రేవీలో వేసేసుకుంటాం మనం. గ్రేవీలో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇక సిమ్లో పెట్టి ఉంచుకోవడమే అండి. సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుకుంటే కనుక జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పన్నీర్ బఠానీ gravy curry or paneer matar gravy curry అనేది రెడీ అయిపోతుంది. సో పన్నీర్ చాలా హెల్దీ అండి. మిల్క్ ప్రోడక్ట్స్ ఏవైనా చాలా హెల్దీ. ఇంట్లో చేసుకుంటే చాలా బా హెల్దీవి మనం ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి. మన ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పెట్టాలి. సో కర్రీ అయితే ఇక్కడ అయిపోయింది. కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. తెలుసు కదా ఫైనల్ టచ్, కొత్తిమీర వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇది ఫైనల్ టచ్. చూడండి కర్రీ అసలు చూడటానికి చాలా చాలా బాగుంది కదా, ఇంకా తిన్నా కూడా చాలా బాగుందండి. సో మీరు నాకు కమెంట్ చేయాలి అండ్ మీ ఇంట్లో అందరూ ఎవరి హస్బెండ్స్ సో ఇంట్లో మీకు హెల్ప్ చేస్తూ ఉంటారని. సో కర్రీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చి నేను మీకు వెజిటబుల్ బిర్యానీ ప్రిపరేషన్స్ కూడా చూపిస్తున్నాను. దీనికోసం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక రెండు టమాటాలు, రెండు క్యారెట్లు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు. సో ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. అలాగే మసాలా దినుసులు, బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ, అలాగే నానబెట్టుకున్న పచ్చి బఠానీ. సో బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు నాకు తెలిసి అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. సో చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, ఇవన్నీ మనకి బిర్యానీకి కావాల్సినవి. బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ. వెజిటబుల్ బిర్యానీ. సో ఇంట్లో మనకి అప్పటికప్పుడు హడావిడిగా ఫాస్ట్గా చేసే వెజిటబుల్ బిర్యానీ. అసలు దీనికి మనకి నో ప్రిపరేషన్స్ అన్నమాట ఇవైతే. సో నేనైతే ఇది రైస్ కుక్కర్లో చేసుకుంటున్నానండి. సో రైస్ కుక్కర్ పెట్టి ఆన్ చేసేసుకొని మీకు చూపించిన బిర్యానీ దినుసులన్నీ దానిలో వేసేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా మనకి ఫ్రై అయిందని మనకి తెలిసిన తర్వాత, వేడైందని తెలిసిన తర్వాత, నెక్స్ట్ మసాలా దినుసులు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దానిలో బాగా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిదనం అనేది పోవాలండి. పచ్చిదనం పోయిన తర్వాత తరిగి పక్కన పెట్టుకున్న ముక్కలన్నీ దానిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాము, ట్రాన్స్ఫర్ చేస్తాము. అదిగోండి, వన్ బై వన్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, సో ఇవన్నీ ఇప్పుడు ముక్కలు కూడా మనం ఫ్రై చేసుకుంటున్నాము బాగా. పక్కన చేయి చూసారా కార్తికేయది, వాడి కోసం సండే ఏం చేస్తున్నామా అని చెప్పి ఈగర్గా వెయిట్ చేస్తూ చూస్తున్నాడు అనమాట. సో ముక్కలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం బఠానీలు కూడా వేసుకున్నాము. నానబెట్టి పక్కన పెట్టుకున్న బఠానీలు కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాం. నెక్స్ట్ కలర్ కోసం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్. మనకి బిర్యానీలో కొద్దిగా సాల్ట్ తగ్గినా పర్లేదండి, కర్రీ ఉంటుంది కదా. కర్రీ లేకపోతే మాత్రం అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ ముక్కలకి ఎంత బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సో చూడండి, బాగా కలుపుకోవాలి మొత్తం అంతా. నెక్స్ట్ వచ్చి మసాలా వేస్తున్నామండి. ఒక table spoon of home made masala. బయట ఏవి వాడమేమో, హోమ్ మేడే వాడతాము. హోమ్ మేడ్ మసాలా కూడా వేసుకుని ముక్కలకంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఎస్ చూడండి, అలా పొగలు బయటకు వస్తుంటే ఆ స్మెల్ పీల్స్తే భలే ఉంటుంది కదా. ఇప్పుడు వచ్చి వాటర్ తీసుకుంటున్నాము. సో ఈ కొలత అయితే నేను మీకు ఎప్పుడు చూపిస్తానండి. మనం మంచినీళ్ళు తాగే గ్లాస్తో. యాక్చువల్గా నేను ఇక్కడ యూస్ చేసింది బాస్మతి రైస్ కాదు, బ్రౌన్ రైస్. చెప్పాను కదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నాం కాబట్టి బ్రౌన్ రైస్. సో నేను వచ్చి కాఫీ గ్లాస్తో రైస్ అనేది తీసుకున్నాను. మనం కాఫీ తాగే చిన్న గ్లాస్ ఉంటుంది కదా దాంతో. సో ఆ గ్లాస్తో మనం ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పడతాయి. బ్రౌన్ రైస్కి అయితే నేను అలా తీసుకుంటానండి. సో అన్ని వాటర్ పోసేసుకున్నాను. నెక్స్ట్ పక్కన నానబెట్టుకున్న బ్రౌన్ రైస్, బ్రౌన్ రైస్తో కూడా మేమైతే బ్రౌన్ రైసే వాడతామండి. బట్ చెప్పా కదా ఇన్స్టెంట్గా కాబట్టి బ్రౌన్ రైస్తో చేస్తాను. ఎనీవేస్ బ్రౌన్ రైస్తో చేసినా చాలా బాగుంటుంది, అది చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనం ఏం ఇదేం అవ్వక్కర్లేదు, చాలా బాగుంటుంది బ్రౌన్ రైస్తో చేసిన.
బ్రౌన్ రైస్ కూడా ఇప్పుడు మనం కుక్కర్లో వేసేసుకున్నాము. సో ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం. సో తెలుసు కదా, ఇంకా నేనైతే మూత పెట్టేసుకుని వెళ్ళిపోయానండి. రైస్ కుక్కర్ స్విచ్ పడిపోయిన తర్వాత వచ్చి చూసాను. ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయింది వెజిటబుల్ బిర్యానీ. బాగుంది కదా చూడటానికి. బ్రౌన్ రైస్ అయినా టేస్ట్ చాలా బాగుందండి. అసలు బ్రౌన్ రైస్ అనేది మనకు మనం అనుకోవాల్సిన అవసరమే లేదు, అంత బాగుంటుంది. కొద్ది కాకపోతే ఏంటంటే కొద్దిగా ముక్కలు మసాలా కొద్దిగా ఏమైనా ఎక్కువ పడితే ఇదిగోండి ఒక బౌల్లోకి ఇలా తీసేసుకున్నాం. వెజిటబుల్ బిర్యానీ, పన్నీర్ బఠానీ కర్రీ అండ్ చల్ల చల్లని రైతా. సో అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇలా మీకు చూపించేస్తున్నాము. మేము చేసిన వెజిటబుల్ బిర్యానీ మీ అందరికీ చాలా చాలా బాగుంటుందని అనుకుంటున్నా. ఇన్స్టెంట్ వెజిటబుల్ బిర్యానీతో పన్నీర్ బఠానీ కర్రీ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.